హలో అండి, అందరికీ good morning. Welcome back to my channel Iswarya ideas and vlogs. మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇదైతే నిన్నటి శుక్రవారం పూజ vlog అనమాట. మార్నింగే లేచేసి నేనైతే ఇలా స్టవ్ అవి నిన్న నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. కానీ మనం ఎంత క్లీన్గా ఉంచినా కూడా అప్పుడప్పుడు కాక్రోచెస్ బల్లులు అవి తిరుగుతూ ఉంటాయి కదా. సో మళ్ళీ ఒకసారి పై పైన కొంచెం క్లీన్ చేసుకొని తొందరగా లేచాను కాబట్టి స్టవ్కి ముగ్గులు అవి అయితే పెట్టుకుంటున్నాను.
కౌంటర్
టాప్ మొత్తం తుడిచినా కూడా ఒక్కొక్కసారి చెప్పాను కదా కాక్రోచెస్ వీటి వల్ల మార్నింగ్ లేచి మళ్ళీ తుడాల్సి వస్తుంది. సో ముగ్గులు అవి అయితే నేనేమి వేయను నైట్ టైము. మార్నింగ్ లేచి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి తర్వాత ముగ్గులు అవి అయితే వేసుకుంటాను. బయట గుమ్మం ముగ్గులు ఇవన్నీ ముందు రోజే పెట్టేసుకున్నాను.
కానీ ఈ పెద్ద వర్షం
వర్షం వలన అపార్ట్మెంట్ అయినా కూడా సరే మెట్ల నుంచి వాటర్ వచ్చేసి ముగ్గులన్నీ చెరిగిపోయి సో కొంచెం మళ్ళీ ముగ్గులు అవి వేసుకున్నాను. ఈరోజు దేవుడి కోసం నేను పులిహోర, కొరబియ్యం పాయసం, ఇంకా అటుకుల పాయసం ఇలా 3 రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను. మాకు వరలక్ష్మి వ్రతం అని స్పెషల్గా ఎప్పుడు మా ఇంట్లో ఆనవాయితీ అయితే ఏం లేదండి. మేము 4 శుక్రవారాలు కూడా ఒకలాగే చేసుకుంటాం. అంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళు కొంతమంది అయితే ఒక వారమైనా కొంచెం బాగా చేసుకుంటారనమాట. నేనైతే మరి నెక్స్ట్ వీక్ ఎప్పుడు ఏం అడ్డొస్తుందో ఏమో తెలియదు కాబట్టి ఫస్ట్ వీకే నాకు వీలైనంతలో చేసుకుంటున్నాను పూజ. స్టవ్ క్లీన్ చేసి పెట్టుకొని బొట్లు పెట్టి ఫస్ట్ అయితే పాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. పాలు లక్ష్మీ స్వరూపం కదా. ఇంకా మా ఇంట్లో అయితే టీ కాఫీలు తాగే అలవాట్లేదు. సో ఇలాంటి పూజలప్పుడు మాత్రం నేను ఫస్ట్ పాలే పెడతాను. నార్మల్ టైంలో పాలు అంతగా వాడమన్నమాట. ఎప్పుడో ఒకసారి తెప్పిస్తూ ఉంటాను. టీ కాఫీలు అయితే ఎవరమూ తాగం, ఎప్పుడో ఒకసారి సండేస్ అలా తాగుతాం. ఇంకా రైస్ కుక్కర్లో పులిహోర కోసం బియ్యం అయితే పెట్టేశాను. రైస్ కుక్కర్ కొంచెం స్లోగా అవుతుందన్నమాట. సో సరిపడినన్ని వాటర్ అయితే స్టవ్ మీద పెట్టి వేడి నీళ్ళు అయితే నేను రైస్ కుక్కర్లో వేసేసాను. ఇంకా నేను ఒక్క ఐటెం కూడా ప్రిపేర్ చేయలేదు. ఇంతలోనే మా చిన్నోడు లేచేశాడు. ఏంటంటే నేను లేవగానే వాడికి మెలకువ వచ్చేస్తుంది. సో నేను ఎక్కువ ఆర్భాటాలు ఏమీ చేయను పూజలకి. కొంచెం ఎర్లీగా, ఎంత ఎర్లీగా చేయగలిగితే అంత ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో మనం ఎక్కువ ఎక్కువ డెకరేషన్లు అవి చేసి పెట్టుకుంటామంటే మాతో అస్సలు అయ్యే పని కాదు. సో ఒకవైపు ప్రసాదాలు చేస్తూనే ఇంకోవైపు పూజ కూడా సెట్ చేసుకుంటున్నాను. పాత పువ్వులన్నీ తీసేసి కొత్త పువ్వులు ఫ్రెష్గా పెట్టడం ఇవి. ఈ వర్షాకాలం బట్టలు అయితే అస్సలు ఆరడం లేదు. అసలు పూజకు పువ్వులు కూడా తెచ్చుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. సో ఇంట్లో ఏమున్నాయో వాటితోనే సింపుల్గా చేసుకున్నాము. ఇంకా బ్లింకిట్లో పువ్వులు అయితే ఆర్డర్ చేసాం. ఎలా ఉంటాయి అనుకున్నాం కానీ బాగున్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట. 50 రూపీస్ బాగానే వచ్చాయి. ఇంకా నేను ఒక్కొక్క పని ఇలా చేస్తున్నాను అనమాట. పులిహోరకి రైస్ అయితే తయారైంది. నేను ఇందులోనే ఈ రైస్ ఇలా వేడిగా ఉన్నప్పుడే పచ్చిమిర్చి, కరివేపాకుని పచ్చిగానే ఇలా వేసేసి కొంచెం మిక్స్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి మేము సబ్బవరంలో ఉన్నప్పుడు ఒక ఆంటీ నాకు ఇలా చెప్పారు, ఈసారి ఇలా ట్రై చేసి చూడు బాగుంటుందని చెప్పి. ఇంక నేను అప్పటి నుండి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా రైస్ ఉడికిపోయాక పచ్చిమిర్చి, కరివేపాకుని ఇందులోనే వేసి కొంచెం అలా మిక్స్ చేసి మూత పెట్టి ఉంచేస్తాను. ఆ వేడికి కొంచెం ఆ కారం అవి ఈ రైస్కి పడతాయి. ఇంతలోనే తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను పులిహోర చేయడానికి ఎక్కువ పాత్రలు కూడా ఏం పెట్టుకోనండి. ఈ రైస్ వంపడానికి పెద్ద పళ్ళెంలాగా అలా ఏం పెట్టను. ఇంకా ఇదిగోండి తాలింపుకైతే ఫస్ట్ శనగపప్పు, ఆవాలు, శనగపప్పు ఇలా అన్నీ వేసి తాలింపు అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. 3 అని నేను అనుకున్నాను కానీ 3 కూడా అవుతాయో లేదో అనుకున్నాను ప్రసాదాలు. కొంచెం మా అబ్బాయి లేచాడు కానీ నార్మల్ టైంలో ఆడుకుంటాడు. మార్నింగ్ లేచేసరికి మాత్రం మనం ఎత్తుకోవాలన్నమాట. ఎందుకంటే అంత లేవగానే వాళ్ళ మూడ్ అంతగా బాగోదు కొన్నిసార్లు. సో ఒకవైపు ఆడిపిస్తూ నేను ఇంకోవైపు అయితే మెల్లిగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా నేను ఈ పులిహోరనే పెట్టేశాను. మా ఇంట్లో పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టం. అంత రెగ్యులర్గా ఏం చేయను, ఎప్పుడో ఇలా పూజలు లేదంటే స్పెషల్గా నైవేద్యం ఏదైనా చేయాలన్నప్పుడే చేస్తూ ఉంటానన్నమాట. మనం పూజకి ఎన్ని ప్రసాదాలు పెట్టాము, ఎన్ని రకాలు పెట్టాము, ఎన్ని చీరలు, గాజులు అలా ఏం దేవుడు చూడరండి. చాలామంది అనుకుంటారు శ్రావణ మాసం వచ్చేసరికి ఇంకా అవి కొనాలి, ఇవి కొనాలి, షాపింగ్లని ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయాయి. వరలక్ష్మి వ్రతం అంటే ఒకళ్ళని మించి ఒకళ్ళు చేయడం, రిటర్న్ గిఫ్ట్లు, ఇంకా ఈ బ్లౌజ్ పీస్లని, చీరలని, గిఫ్ట్లని చాలా ఎక్కువైపోతున్నాయి. నాకు ఒక్కొక్కసారి చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనకి ఎంత ఉన్నంతలో అంతలో చేసుకోవాలి కానీ అసలు వరలక్ష్మి వ్రతం సౌభాగ్యం కోసం చేస్తాము. అలాంటిది హస్బెండ్ని ఎక్కువ ఇబ్బంది పెట్టేసి మనం ఎన్ని చేసినా ఏం ఉపయోగం చెప్పండి. చాలా వరకు నాకు అనిపిస్తూ ఉంటుంది. మొన్నే ఒక వీడియోలో చూశాను, నాకైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నా మనసులో ఏమనుకుంటున్నానో వాళ్ళు కూడా అదే చెప్పారు వీడియోలో. సర్లే నేను చెప్పలేను, వాళ్ళైనా చెప్పారులే అనుకున్నాను. ఎవరైనా కొంతమంది అయినా మారితే బాగుండండి. ఒకళ్ళని మించి ఒకళ్ళు పోటా పోటీగా చేయడం అనేది అది అందరికీ పాసిబుల్ అయ్యే విషయం కాదు. ఇంకా కొంతమంది వాటిని చూసి డిసప్పాయింట్ అయిపోతుంటారనమాట, మనం ఏం చేయలేకపోతున్నామే అని. దేవుడికి మనం టైం స్పెండ్ చేసి మనం దేవుడి గురించి కొంచెంసేపు మన కృతజ్ఞతగా మనం పూజ చేసుకోవాలి కానీ ఎంత కాస్ట్లీగా పెట్టాము, ఎంతెంత రకాలు పెట్టామని అయితే కాదు కదా. ఇంకా పూజకి నేను సెపరేట్గా పీఠము కూడా ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే మేము సెపరేట్గా పెట్టుకుంటే మా పిల్లలైతే అన్నీ లాగేస్తూ ఉంటారు. ఈ పూజ చేసినంతసేపు కూడాను మా వాడి ప్రసాదాలు అవి తీసేస్తుంటారనమాట. కొంచెం వాళ్ళ డాడీకి అప్పచెప్పి నేను ఇక్కడైతే పూజ చేస్తున్నాను. దేవుడు అలమరే చాలా చిన్నది, ఇందులోనే ఎంత ఉంటే అంతలోనే ఇప్పుడు నేను నైవేద్యాలు అవి కూడా చాలా అడ్జస్ట్ చేసి పెట్టాలన్నమాట. కొబ్బరికాయ కొట్టినా కూడా పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, చాలా చిన్నది. ఈ వెండి పువ్వులు ఏంటంటే మేము సబ్బవరంలో అలా చిన్న చిన్న విలేజెస్లో కూడా ఉండేవాళ్ళం. అక్కడ ఏంటంటే మనకి పువ్వులు కొనుక్కోవడానికి దొరకవు. మేము ఈ ట్రాన్స్ఫర్లోని మా ఇంట్లో అయితే మొక్కలు ఏమి ఉండేవి కాదు. సో అప్పుడు ఏ పువ్వులు లేనప్పుడు వెండి పువ్వులు బాగుంటాయి కదా అని తీసుకున్నాను. ఒక 4-5 ఇయర్స్ అయిపోయింది నేను ఈ వెండి పువ్వులు తీసుకొని. అప్పట్లో నాకు ఆ వెండి అష్టలక్ష్మి చెంబును ఇంకా ఈ వెండి పువ్వులు కలిపి ఒక 10,000 ఎంత అయినట్టున్నాయి. నాకు తెలిసినట్టుగా సింపుల్గా పూజ చేసుకొని లక్ష్మీదేవి నామాలు అవి చదువుకొని, ఇంకా నేను రెగ్యులర్గా చేసిన స్పెషల్ పూజ చేసినా ఏం చేసినా కూడా నాకు వచ్చిన శ్లోకాలు అవి చదువుకుంటాను. స్పెషల్ పూజలు అయితే అష్టోత్తరం చదువుకొని ఇంకా ఈ లాస్ట్లో ఈ శ్రీరామ కోటి రాయడం అయితే కంపల్సరీ అండి. ప్రతిరోజు రాస్తాను నాకు వీలైనంత వరకును.
కనీసం ఒక 21 టైమ్స్ మినిమం రాస్తానన్నమాట. ఇంకా మా బాబుకు కూడా నేను అలవాటు చేశాను. తనైతే 21 టైమ్స్ రాయడు, కానీ రోజు ఎన్నో కొన్ని రాస్తాడు తన హడావిడి బట్టి. ఇక నేను కెమెరా పెడితే మా వాడు వచ్చి చూసేస్తున్నాడు. చెప్పాను కదా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ పులిహోర ఇచ్చేసాను.
మనం ఏ రెసిపీస్ చేసినా
నార్మల్గా తింటాం అన్నప్పుడు చేసే కన్నా కూడా ఇలా ప్రసాదంగా చేస్తే టేస్ట్ భలే ఉంటుంది కదా. మా చిన్నోడికి ఆ కొరబియ్యం పాయసం అయితే చాలా బాగా నచ్చింది. కొరబియ్యం పాయసం చాలా ఈజీగా అయిపోతుంది. ఇందులో కొబ్బరి కూడా వేస్తే బాగుంటుంది, కానీ నాకు కొబ్బరి వేయలేదన్నమాట ఈరోజు. ఎందుకంటే కొబ్బరికాయ దేవుడి కోసం తెచ్చాం కదా, ముందే వేయలేదు. ఇంక ఇక్కడ చెప్తున్నాడు అనమాట చాలా బాగుందని చెప్పి.
చెప్పు, ఎలా ఉంది పాయసం? పాయసం ఎలా ఉంది? బాగుందా?
సమ్మర్ అయిపోవచ్చింది. ఇంకా సమ్మర్తో పాటు మ్యాంగోస్, ఈ మల్లెపూలు కూడా అయిపోతాయి కదా. మల్లెపూలు అయితే కొన్ని తీసుకొచ్చాను. ఈ పూజ కోసం తీసుకొచ్చాను, కానీ కొంచెం వాడిపోయాయి అనమాట. సో నాకైతే కొంచెం వాడిపోయినా కూడా దేవుడికి పెట్టలేం కదా. నేను వీటితోని రూమ్ స్ప్రే తయారు చేద్దామని అయితే ఈరోజు చూస్తున్నాను. ఇలా బాగా వేడి నీటిలోని నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం ఇలా మల్లె పువ్వులను వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉంచేయాలి. ఇవి కొంచెం బాగా చల్లారిన తర్వాత ఈ మల్లెపూల్లోని మొత్తం ఫ్రాగ్రెన్స్ అంతా వాటర్లోకి వస్తుంది. తర్వాత వీటిని స్ట్రెయిన్ చేసి మనం ఈ వాటర్ని రూమ్ పెర్ఫ్యూమర్గా, రూమ్ స్ప్రేగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆర్టిఫిషియల్ రూమ్ స్ప్రేల వల్ల కూడాను వాటిని మనం తినము, తాగము, ఏమీ చేయం, కానీ ఆ పెర్ఫ్యూమ్స్ వల్ల మనకి లేడీస్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవి వస్తున్నాయి. సో మనం ఏదైనా కూడా ఎంత న్యాచురల్గా వీలైతే అంత న్యాచురల్గా ట్రై చేస్తే బెటర్. సో ఈ మల్లెపూలు బాగా ఎక్స్ట్రాక్ట్ అయిన ఈ వాటర్లో కొంచెం పచ్చకర్పూరం పొడి కూడా వేసి, అలాగే కొంచెం రోజ్ వాటర్ని కూడా వేసి మనం ఇది ఒక స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుందన్నమాట. మల్లెపూలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి చేశాను. మల్లెపూల సీజన్ అవ్వకముందు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆర్టిఫిషియల్గా మనం అంతంత డబ్బులు పెట్టి కొనుక్కొని కావాలని రోగాలు తెచ్చుకునే బదులు ఇలా న్యాచురల్గా ట్రై చేస్తే చాలా బెటర్గా ఉంటుంది కదా. ఈ స్ప్రే బాటిల్ని కూడా డీమార్ట్లో తీసుకున్నాను, 50 రూపీస్ ఎంత అయింది.
ఇంతేనండి వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నిన్న morning pooja స్పెషల్, ఇంకా మిగతాదంతా రొటీనే. ఇంకా రోజు చేసే పనులకి ఏం వీడియో తీస్తాను చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.